వరుస పండుగల నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే ప్రయాణికుల కోసం ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసింది. దసరా, దీపావళి, ఛట్ పండుగల నేపథ్యంలో 800 ప్రత్యేక రైళ్ల సర్వీసులను అందుబాటులోకి తెచ్చింది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఉత్తర భారతం వైపు ప్రత్యేక రైళ్లు ప్రయాణికులకు అందుబాటులో ఉండనున్నాయి.
పండుగలకు ఊళ్లకు వెళ్లే వారికి ఇప్పటికే ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయగా, తాజాగా రైల్వే శాఖ కూడా ప్రత్యేక రైళ్లను ప్రయాణికుల కోసం సిద్ధం చేసింది. అక్టోబర్లో వరుస పండుగల నేపథ్యంలో రైల్వే శాఖ ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఈ ప్రత్యేక రైళ్లు తెలుగు రాష్ట్రాలతో పాటు ఉత్తర భారతం వైపు పరుగులు తీయనున్నాయి. ముఖ్యంగా కోల్కతాలోని హౌరా, బీహార్లోని పాట్నా, బక్సర్, రాక్సోల్, తెలుగు రాష్ట్రాల్లోని వైజాగ్, కాకినాడ, విశాఖపట్నం, తిరుపతి, ఆదిలాబాద్, జైపూర్ వైపు ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేస్తారు. మొత్తం 800 ప్రత్యేక రైళ్లు ప్రయాణికులకు అందుబాటులో ఉంటాయి. రద్దీ పరిస్థితులుంటే అవసరాన్ని బట్టి మరిన్ని రైళ్లను పెంచేందుకు సిద్ధంగా ఉంది రైల్వే శాఖ. మరోవైపు ప్రయాణికుల రద్దీ విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రధాన స్టేషన్లలో అదనపు టికెట్ కౌంటర్లు ఏర్పాటు చేశారు అధికారులు. ప్రత్యేక రైళ్లలో రెగ్యులర్ ఛార్జీలకు అదనంగా 1/3 వంతు వసూలు చేయనున్నట్టు అధికారులు స్పష్టం చేశారు. మరోవైపు ప్రయాణికుల భద్రతకు పెద్దపీట వేస్తున్నట్టు రైల్వే అధికారులు చెబుతున్నారు. మేజర్ స్టేషన్లలో భద్రతా పరంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అన్ని ప్రధాన స్టేషన్ల పరిధిలో ఇప్పుడున్న సిబ్బందికి అదనంగా మొత్తం 150 మంది ఆర్పీఎఫ్ సిబ్బంది పహరా కాయనున్నారు. అదే సమయంలో ప్లాట్ఫామ్లపై అదనపు ఛార్జీల వసూలు ఉండదని తెలిపారు.
దసరా పండుగకు ఊరెళ్లేందుకు నగరవాసులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేయగా ఇక దక్షిణ మధ్య రైల్వే కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయడం జరిగింది. అసలు ఎన్ని ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేశారు, అలాగే తదితర వసతులు ఏ విధంగా ఉన్నాయి ఏంటనే వివరాలన్నింటినీ కూడా దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తీసుకుని, సార్ ఏంటి దక్షిణ మధ్య రైల్వే పరంగా ఎన్ని రైళ్లను ఏర్పాటు చేయడం జరిగింది?
అదే దసరా, దీపావళి, బతుకమ్మ, ఛట్ పూజ ఇవన్నీ కూడా మనకు అక్టోబర్ నెలలో వస్తున్నాయి. సో ఈ పండుగ సీజన్ దృష్ట్యా ఇప్పటివరకు 768 స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేశాము. అలాగే ఇంకా ఫర్దర్ కూడా అనౌన్స్ చేస్తున్నాం. సో మోర్ దాన్ 800 ట్రైన్స్ అంటే ఈ పండుగ సీజన్కి అనౌన్స్ చేశాము. సో అదే మన లాస్ట్ ఇయర్ ఇదే సీజన్లో చూస్తే 600 పైచీలకు లాస్ట్ ఇయర్ నడిపాము. ఇప్పుడున్న డిమాండ్ దృష్ట్యా ప్రత్యేకమైన ఎఫర్ట్స్తో ఈసారి 800 పైన స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది.
సార్, ఎక్కువగా ఏ ప్రాంతాలకి రైళ్లు నడుస్తున్నాయి? ఎందుకంటే ఇటు దసరా ఉంది, మీరు అన్నట్టు చట్టు ఉంది, ఇలాంటి వివిధ ప్రాంతాలకు సంబంధించిన పండుగలు ఉన్నాయి కాబట్టి ఏ ప్రాంతాలకి ఎక్కువగా ఉంటున్నాయి?
అదే మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఉత్తర భారతదేశము మరియు తూర్పు భారతదేశం అంటే బెంగాల్, బీహార్ అటువైపు ఇది ఎక్కువగా రద్దీ ఉండే అవకాశాలు ఉంటాయి. సో వీటిని అనుసంధానిస్తూ స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేశాం. ముఖ్యంగా మనకు హౌరా, కల్కత్తా, బక్సర్, పట్నా, రక్సోల్ ఇవన్నీ కూడా ఈస్ట్ నార్త్ ఈస్ట్ సైడ్. అలాగే ఢిల్లీ వైపు నిజాముద్దీన్ వైపు కూడా ట్రైన్స్ అనౌన్స్ చేశాము. మహారాష్ట్ర నుంచి కూడా అంటే మన తిరుపతి వైపు, అలాగే పూణే ముంబై వైపు అటు కూడా అనౌన్స్ చేశాము. అదే కాకుండా మనం చాలా ట్రైన్స్లో కోచెస్ని కూడా, అడిషనల్ కోచెస్ని కూడా పెట్టడం జరిగింది. సో ముఖ్యంగా మనకి దసరా సీజన్, దీపావళి సీజన్లో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కాకినాడ, విశాఖపట్నం, విజయవాడ, సో వీటిని కనెక్ట్ చేస్తూ చాలా ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది.
సరే, ఈ అదనపు రైళ్లలో అంటే ప్రత్యేక రైల్లో అదనపు ఛార్జీలు ఏమైనా ఉంటాయా?
ఇవి స్పెషల్ ట్రైన్స్ అంటే రద్దీ క్లియరెన్స్ గురించి అనౌన్స్ చేసినావు కాబట్టి స్పెషల్ ట్రైన్స్ పరంగా కొద్దిమేర అదనపు ఛార్జీలు ఉంటాయి.
ప్రత్యేక రైళ్ళకి చాలా వరకు కూడా కొన్ని సందర్భాల్లో ఆలస్యం అవుతూ ఉంటాయి. అలా ఆలస్యం కాకుండా ప్రత్యేకమైన చర్యలు ఏమైనా తీసుకుంటారా?
అదే ముఖ్యంగా ఇది అంటే పండుగలకు ఇంటికి వెళ్ళే వాళ్ళ దృష్ట్యా ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది కాబట్టి సో ఈ ట్రైన్స్ని అంటే సమయంకి అనుకూలంగానే పంక్చువల్గానే ట్రైన్స్ రన్ చేసేందుకు అందరికి కూడా మేము డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలానే అంటే పంక్చువల్గా రన్ చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
సరే, ఈ సంక్రాంతి తరహాలో అంటే సంక్రాంతి సమయానికి ఊరికి వెళ్ళే వాళ్ళ కోసమని ప్లాట్ఫామ్ మీదకి వచ్చే వాళ్ళకి ప్లాట్ఫామ్ టికెట్లు ధరలు పెంచడం జరుగుతుంది కాబట్టి ఈసారి దసరాకి అలాంటిది ఏమైనా ఉంటుందా?
లేదు, ప్లాట్ఫామ్ టికెట్స్ పెంచేయవచ్చు అని ఏమాత్రం లేదు. ఒకటేంటంటే అంటే రద్దీని నియంత్రించేందుకు ఇంతకుముందు అలా అనౌన్స్ చేయడం జరిగేది. సో ఇప్పుడు రద్దీని నియంత్రించేందుకు మేము స్పెషల్గా ఆర్పిఎఫ్ ఫోర్సెస్ని కానీ లేదంటే టీటీస్ కానీ ఇతరత్ర స్టేషన్ సిబ్బందిని అక్కడ పెట్టి క్యూ లైన్స్ మెయింటైన్ చేయించడము, అలాగే అంటే ట్రాఫిక్ ఫ్లోని కూడా నియంత్రించడము, టికెట్ తీసుకునే ఏదైతే ప్లేసెస్ ఉంటాయో టికెట్ బుకింగ్ కౌంటర్స్ అక్కడ కూడా అంటే క్యూ లైన్స్ మెయింటైన్ చేయించడము, అడిషనల్ కౌంటర్స్ ఓపెన్ చేయడము. సో రద్దీ ఏమాత్రం ఉండకుండా అంటే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
సరే, సెక్యూరిటీ పరంగా చూసుకుంటే ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఎందుకంటే పెద్ద సంఖ్యలో ఊర్లకు వెళ్ళడానికి వస్తారు కాబట్టి వచ్చే ప్రయాణికుల పరంగా సెక్యూరిటీ ఏ విధంగా ఏర్పాటు చేయబోతున్నారు?
అదే అంటే ముఖ్యంగా మనకి రద్దీ ఉండడం ఒకటి, ప్లస్ ఇతరత్ర అంటే ఏమాత్రం అంటే ఇబ్బంది కలగకుండా ప్యాసింజర్స్కి స్పెషల్ ఫోర్సెస్ అంటే ఆర్పిఎఫ్ ఫోర్సెస్ని ఒక అంటే ఉన్న సిబ్బందికి అదనంగా 150 మందిని కూడా మేము అంటే మేజర్ స్టేషన్స్లో సికింద్రాబాద్, కాచిగూడ, విజయవాడ ఇలాంటి మేజర్ స్టేషన్స్లో కూడా ఉంచడం జరిగింది. 100 మంది సిబ్బంది పూర్తి స్థాయిలో ఉంటారు. ఒక 50 మంది వచ్చేసి మఫ్టీలో అంటే ఏమాత్రం ప్యాసింజర్స్కి ఇబ్బంది కలగకుండా చూసేందుకు కూడా వాళ్ళని కూడా మేము రంగంలోకి దింపాము.
సరే, ఇప్పుడున్న 800 రైళ్లకు కాకుండా రద్దీని బట్టి మళ్ళీ ఏమైనా అదనపు రైళ్లను కూడా వేసే అవకాశం ఉంటుందా?
డెఫినెట్లీ అండి. అంటే మనం ఇప్పుడు రద్దీని బట్టి అంటే వెయిట్ లిస్ట్ టికెట్స్ని బట్టి ఏ ఏ రూట్లలో ఇంకా అవసరం ఉందో దాని మేరకు మేము ప్లాన్ చేసి రన్ చేసేందుకు ఉన్నాయి అవకాశాలు ఉన్నాయి.
రైట్, మొత్తానికైతే దాదాపు 800 ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేయడంతో పాటు అవసరాన్ని బట్టి మరిన్ని రైళ్లను కూడా ఏర్పాటు చేస్తామంటూ కూడా శ్రీధర్ గారు చెప్తున్నారు. మరోవైపు ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన అన్ని ఏర్పాట్లు సెక్యూరిటీ పరంగా కావచ్చు, అన్ని తదితర అన్ని పరంగా కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే రైల్వే శాఖ ఏర్పాటు చేయడం జరిగింది.
పండుగ సీజన్లో ప్రత్యేక రైళ్ల ఏర్పాటుతో సొంత ఊళ్లకు వెళ్లే ప్రయాణికుల కష్టాలు తీరనున్నాయి.